Kakinada Gandhinagar park కళావేదిక వద్ద గాంధీ పార్క్ ఫిట్నెస్ వాకర్స్ అసోసియేషన్ ఆనందలహరి టీం ఆధ్వర్యంలో సాంస్కృతిక నృత్య ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు, విశిష్ట అతిథిగా రాష్ట్ర B C corporation director doctor Chappidi Venkateswararao పాల్గొని మాట్లాడుతూ భారతదేశం సాంస్కృతిక సాంప్రదాయాలకు పుట్టినిల్లని, భరతనాట్యం, కూచిపూడి అలాగే యోగా వంటి అనేక సాంస్కృతిక కళలు భారతదేశంలోనే పుట్టాయని అన్నారు. ఈ దేశ పౌరులమైనందుకు మనమందరం గర్వపడాలని, ఈ రోజు ఇక్కడ ఇంత చక్కటి నృత్య ప్రదర్శన ప్రదర్శిస్తున్న చిన్నారులందరికీ దీవెనలు తెలియజేశారు. అదేవిధంగా ఇంతమంది చిన్నారులకు శిక్షణ ఇచ్చి ఈ కళలను బ్రతికిస్తున్న గురువులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నిత్యం ఎన్నో ఒత్తిడుల మధ్య బ్రతుకుతున్నామని, ఇటువంటి కార్యక్రమాలు చూసినప్పుడు ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత ఉంటుందని, కళలను కాపాడుకోవడం మన బాధ్యత అని అన్నారు. ఈ ప్రదర్శన ఇవ్వడానికి వైజాగ్, పాడేరు మరియు ఇతర ప్రాంతాల నుంచి ఎంతో దూరం నుంచి ఇక్కడకు వచ్చి చక్కని ప్రదర్శన ఇచ్చిన చిన్నారులందరూ భవిష్యత్తులో ఎన్నో మంచి మంచి ప్రదర్శనలు ఇవ్వాలని కోరారు. అనంతరం నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులందరికీ ముఖ్య అతిథుల చేతుల మీదుగా మెడల్స్ బహుకరించి సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు గోడి వెంకట సత్యవతి, భీమా, చలపతి, సూరిబాబు, అసోసియేషన్ ఉపాధ్యక్షులు పి వెంకటేశ్వరరావు, కార్యదర్శి కలిదిండి శ్రీనివాస్, కార్యనిర్వాహక కార్యదర్శి ప్రవీణ్, వనం ఉపేంద్రనాథ్, ప్రియా, దేవాంత్, ఆకుల శ్రీనివాస్, బండి సుజాత, దీప్తి, మోనా, వాసు తదితరులు పాల్గొన్నారు.
పక్కన
వీడియో తీయకూడదు, ఫొటోసే తీయమన్నాను.
అలాగే చలపతి గారిని కూడా ఈ సర్టిఫికెట్లు చిరంజీవులకి అందించవలసిందిగా కోరుచున్నాం. సర్టిఫికెట్ తీసుకోండి. సుజాత గారిని మెడల్ అందించవలసిందిగా కోరుచున్నాం. వెంకట గారు ఇటు రండి. చిరంజీవి జ్యోతిష్ గట్టిగా కొట్టినారా చప్పట్లు, రీసౌండ్ రావాలి. గాంధీనగర్ పార్క్ అంతా దద్దరిల్లాలి. శ్రీయుతులు సూరిబాబు గారిని కూడా.
మగ నాట్యాచార్యులకు వారసుడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మగవాళ్ళు నాట్యం నేర్చుకోవచ్చు అని చాలా మంది అడుగుతుంటారు. నేర్చుకోవచ్చు అని చెప్పడానికి నిదర్శన అబ్బాయి. అలా.
సంగీతం రెండు బ్రతికించాలనే తపన, అందులో తీసుకునే పాత్ర అన్నది చాలా అభినందనీయం. నేను ఈరోజు ప్రపంచం అంతా కూడాని భారతదేశం వైపు చూస్తుందంటే in spite of different religions అన్ని తీసుకుని చాలా కల్చర్స్, చాలా హెరిటేజ్ అన్నీ కూడా అన్ని అంటే నాట్యము మన దగ్గరే పుట్టింది, సంగీతం మన దగ్గరే పుట్టింది, యోగా మన దగ్గరే పుట్టింది. సో ఏంటంటే భారతదేశం అన్నది ఒక పుణ్యభూమిగా మనం తీసుకొని మన ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది. అంటే దీన్ని ప్రమోట్ చేసే బాధ్యత కూడా మన ఉంది, దీన్ని అంతరించిపోకూడదు. సో ఈ రోజు మన చైతన్య ప్రభు గారు ఈ ఇనిషియేటివ్ తీసుకొని డిఫరెంట్ ఊర్లండి, ఇక్కడ కాకినాడే కాకుండా సో వైజాగ్ నుంచి వచ్చారు. సో చూడండి, అంటే వైజాగ్లో ఉంటూ దీన్ని ప్రమోట్ చేయడానికి కాకినాడే కాదు ఇతర ఊర్లు కూడా వెళ్తున్నారు అంటే మీకు నిజంగా మేము నమస్కారాలు తెలియజేస్తున్నామండి. సో అందరూ కూడా గట్టిగా మీ కరతాళ ధ్వనులతో ప్రభు గారికి బ్లెస్ చేయాలి. సో ఈ మీరందరూ కూడాని కుటుంబ సమేతంగాని ఒక సినిమాలు కాకుండా చక్కటి మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో సంగీతాన్ని మరియు నాట్యాన్ని వీక్షించి వచ్చినందుకు నేను కూడా చాలా ధన్యవాదాలు మీకు తెలియజేస్తున్నాను. సో మీ అందరూ కూడా ఇది కంటిన్యూ అవ్వాలి ఈ లెగసీ లాగా. అలాగే ఇక్కడ ఎవరెవరైతే నేర్చుకోలేదో ఆ నాట్యం పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా ప్రభు గారిని ఒకసారి కలిసి అసలు ఏంటంటే ఏంటి ఆ ఫీలింగ్ ఏంటి, it gives అంటే రిలాక్సేషన్ అన్నది మనకి ఇస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి నేనే చెప్తున్నాను కదా, మనశ్శాంతి అన్నది కరువు అయిపోయింది. సో అదేంటంటే అది ఉండాలి. అలాగే ఏంటంటే మనం మన యొక్క అంటే అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే డెఫినెట్లీ మనం సంగీతాన్ని నాట్యాన్ని ప్రమోట్ చేయాలి. అలాగే ఈ విషయం మీద రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తీసుకెళ్తాను నేను, ఎందుకంటే ప్రతి ఊర్లో కూడా ఒక మ్యూజిక్ అండ్ డాన్స్ అకాడమీ అన్నది ఉంటే దీన్ని ప్రమోట్ చేయడానికి బాగుంటుంది అని చెప్పి నా ఉద్దేశం. సో పెద్దలందరూ కూడా మనకి ఇక్కడ ప్రదర్శించిన కళాకారులందరూ కూడా ఆశీర్వదించగా కోరుతున్నానండి. Thank you one and all. అలాగే ఇక్కడ పెద్దలందరూ కూడా, ఈ అసోసియేషన్ పెద్దలందరూ కూడా కూడాని మీరందరూ కూడా ఏం బ్లెస్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ యొక్క బాధ్యత అంటే వీళ్ళు ఇంట్రెస్ట్ ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు అంటే అది వాళ్ళ కోసమే కాకుండా వాళ్ళ సాటిస్ఫాక్షన్ అలాగే మీ సాటిస్ఫాక్షన్ కోసం చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా దయచేసి ఎప్పుడు కూడా ఈ పార్క్ని ఇక్కడ విజిట్ చేస్తూ అలాగే వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నానండి. Thank you.
అలాగే ఇప్పుడు నృత్య ప్రదర్శన ఇచ్చినటువంటి పిల్లలందరికీ కూడా నా దీవెనలు. ఇక్కడికి విచ్చేసిన పిల్లలు ఎవరైనా ఉంటే వారికి కూడా నా దీవెనలు.
అలాగే పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఈ విధంగా నిలబెట్టడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన సాంప్రదాయ నృత్యాలైనటువంటి ఈ భరతనాట్యం, కూచిపూడి ఇవన్నీ కూడా మనందరికీ చాలా అవసరం. ఎందుకంటే ఆరోగ్యరీత్యా అవసరం, అలాగే కళలను మనం జాగ్రత్తగా రక్షించామని ఆత్మ సంతృప్తి మనకుంటుంది. ఆ విధంగా పిల్లలందరికీ మనం నేర్పిస్తే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే అబ్బాయిలు కూడా నేర్చుకోవచ్చు ఇది. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అందరి టీచర్స్ని కూడా సత్కరించడం జరిగింది. అలాగే వైజాగ్ నుంచి ఇటు నాలుగు జిల్లాల్లో నుంచి అతిథులందరూ రావడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ అటువంటి ప్రోగ్రాం చేద్దామని అనుకున్నా కూడా ఈ ఇరవై ఏళ్లలో నాకు వీలు కాలేదు. భగవంతుడు అనుగ్రహిస్తే మళ్ళీ అటువంటి ప్రోగ్రాం చేయాలని నాకైతే తపనుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రసాద్, అప్పుడు ఈ ఆనం లక్ష్మణరావు గారు, ప్రసాద్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో చేశాము. అప్పుడు ఒక అమ్మాయికి నాట్యమయూరి బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. ప్రసాద్ బాగా శిష్యురాలు, పాపం ఇప్పుడు ఆమె చేయలేకపోతుంది, ఇద్దరు పిల్లలు తనకి. ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ భగవంతుడు నాకు అవకాశం ఇస్తే ఈ రెండు మూడు సంవత్సరాల్లో మళ్ళీ అటువంటి ప్రోగ్రాం చేయాలని దానికి సంకల్పం ప్రసాద్ అలాగే మాస్టర్ ఇద్దరు తీసుకోవాలని చెప్పేసి నేను మరీ మరీ ప్రార్థిస్తూ ఇక్కడ విచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు. Thank you.